అందరికీ నమస్కారం. మాది నెల్లూరు జిల్లా కందుకూరు మండలం పలుకూరు గ్రామ పంచాయతీ ప్రెసిడెంటు. నా పేరు వీరమల్ల శ్రీను. నిన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ విజయకేతనం ఎగరవేస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే మునుపెన్నడని విధంగా దివంగత నేత ప్రియతమ నాయకుడు శ్రీ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వాళ్ళ తండ్రి గారి కన్నా ఒక నాలుగు అడుగులు ముందుకేసి ఎట్లా పరిపాలన అందించేది మొత్తం మనం చూస్తున్నాం. గత గడిచిన ఐదు సంవత్సరాల కాలం నుంచి కూడా ప్రముఖంగా మనం చెప్పుకోవాల్సింది ఇక్కడ ఏంటంటే, మగవారి కన్నా ఆడపడుచులు, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ఈ యొక్క ఓటు వినియోగించుకోవాలని బాగా ఉత్సాహపడుకుంటూ ఉత్సాహపడుతూ కూడా ఎండ అనక గాలనక మండుటి ఎండలో కూడా, నిప్పులు కురుస్తున్న ఎండలో కూడా, నిప్పులు కురిచే ఎండను సైతం లెక్క చేయకుండా కూడా మరి నిన్న మా పలుకూరు పంచాయతీకి ఆరు యాప్టేషన్స్, పలుకూరు మొత్తం ఏడు గ్రామాలు కలిస్తేనే ఒక పంచాయతీ అండి. పలుకూరు జిల్లా పరిషత్ హై స్కూల్లో మూ మూడు పోలింగు కేంద్ర బూత్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎలిమెంటరీ స్కూలు సాయిబులపాలెం ఉన్నందు పక్కనే అక్కడ కూడా రెండు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ హై స్కూల్ సంబంధించి తొంభై ఒకటి, తొంభై మూడు, తొంభై ఐదు బూతులు కండక్ట్ చేయడం జరిగింది. అక్కడ ఎలిమెంటరీ స్కూల్లో తొంభై రెండు, తొంభై నాలుగు బూతుల్ని కండక్ట్ జరిగింది. మరి ఎక్కడ కూడా ఈ ఐదు బూతులకు సంబంధించి కూడా అత్యధిక సంఖ్యలో మహిళలు భారీ స్థాయిలో వాళ్ళ ఓటు వినియోగించుకోవడానికి హాజరయ్యారు, వచ్చారు కూడా, మనుషులను సైతం లెక్క చేయకుండా. వీళ్ళందరికన్నా ముఖ్యంగా చెప్పుకోకుండా కుర్రవారి కన్నా కూడా ముసలి వాళ్ళు, అంటే ఈ వృద్ధాప్య పింఛన్ తీసుకుంటున్న వాళ్ళు, వితంతు పింఛన్ తీసుకుంటున్న వాళ్ళు, మహిళలు ఎక్కువగా భారీ సంఖ్యలో మేము ఎట్టి పరిస్థితులు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, జగనన్న పాలనకి ఓటు వేసే వెళ్తాం కూడా. ఎక్కడనమ్మా ఎండ కొడుతుంది కదా, కొంచెంసేపు టెంట్ కిందకి వెళ్ళండి, కొంచెం నీళ్ళకి పక్క కూర్చోమని, కూర్చునే పరిస్థితి లేదు, జగనన్నకి ఓటు వేసిపోతామని కూడా వాళ్ళు ధీమా వ్యక్తం చేసి మాకు చెప్పడం జరిగింది. ఈ పరిస్థితిలో కూడా మేము కూడా ఒకటి అనుకుంటుందంటే, ఎట్టి పరిస్థితులు నిన్న జరిగేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మళ్ళీ కూడా వైఎస్ఆర్సీపీ జెండా విజయకేతనం ఎగరవేస్తుంది. అలాగే కూడా మన కాన్స్టిట్యూన్సీ సంబంధించి, పార్లమెంట్ సంబంధించి కూడా శ్రీ విజయసాయి రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా మనకి పోటీ.
అలాగే మన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ బుర్రా మధుసూదన్ యాదవ్ గారు కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా కందుకూరు కాన్స్టిట్యున్సీలో నిలబడిన సంగతి మొత్తం తెలిసిన సంగతి. మరి వారు ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారిని వెంటుండి పలుకూరు గ్రామానికి తీసుకొచ్చిన సంగతి కూడా మన పలుకూరు గ్రామ ప్రజానీకానికి, కాన్స్టిట్యున్సీ ప్రజానీకానికి మొత్తం తెలిసిన విషయమే. మరి వారు వచ్చినప్పుడు మేము కొన్ని మా ఉన్న సమస్యలు వివరించాము. ఆ ప్రధానమైన సమస్యలు ఏంటంటే, పంటవరపాలెం పలుకూరుకు సంబంధించి ఒక నాలుగు వందల డెబ్బై మీటర్ల వ్యయంతో ఊరు సెంటర్ బజార్ అండి, ఒక సిమెంట్ రోడ్డు ఏడు ఏడు మీటర్ల వ్యయంతో ఏం చేస్తారంటే తక్షణమే స్పందించి వేపిద్దామని కూడా చెప్పారు. అలాగే ఇంకోటి జిల్లా పరిషత్ ఓగూరు టు ఓవిరు టు ఓవిరు అని ఒక రెండున్నర కిలోమీటర్ దూరం వ్యయంతో ఒక రోడ్డు నిర్మాణం ఉంది. ఆ రోడ్డు కూడా వారికి చెప్పడం జరిగింది. రోడ్డు విషయం కూడా వారు దాన్ని కూడా వేయిస్తామని చెప్పడం జరిగింది. మాకున్న సమస్యల్ని మేము ఎమ్మెల్యే అభ్యర్థితోనూ ఎంపీ అభ్యర్థితోనూ వివరించుకుంటూ పోతే ప్రతిపక్ష వారు మాత్రం మాకు వెయ్యి ఓట్లు మెజార్టీ వస్తుంది, పదిహేను వందల ఓట్లు మెజార్టీ వస్తుందని ఇక్కడున్న ఓటర్ మహాశయుల్ని భయభ్రాంతులకు గురి చేసి మేము ఏమి అభివృద్ధి చేయనట్టుగా, మేమేమి పని చేయ, మా ప్రభుత్వం ఏమి చేతకాని ప్రభుత్వం లెక్క వాళ్ళు భావించుకొని ఓటర్లందరూ భయభ్రాంతులకు గురి చేసి ప్రలోభాలు పెట్టి వారికి లక్షన్నర ఇస్తాము, యాభై వేలు ఇస్తాము, మీకు వస్తే అది చేస్తాము, మేము వస్తే ఇది చేస్తామని మాకు అంత మెజార్టీ ఇంత మెజార్టీ అని చెప్పుకుని ఒక ఒక ఏమంటారు, ఒక డిప్రెషన్ అంటారు, దాన్ని ఏమంటారు, ఒక డిప్రెషన్లో వెళ్ళిపోయి వారు అలా ప్రవర్తిస్తున్నారు. అందరూ కూడా ప్రజానీకం గుర్తుపెట్టుకుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర సీఎం ముఖ్యమంత్రి వర్యులు, యువ ముఖ్యమంత్రి వర్యులు ఒకటే చెప్తున్నారు, అమ్మా మీ ఇంట్లో మీ బిడ్డ మంచి చేసి ఉంటేనే ఓటు వేయండి తప్ప మంచి చేయకపోతే మీ బిడ్డకి తోడు నిలవద్దంటాడు. మంచి చేసి ఉంటే మీ బిడ్డకి మీరే సైనికులుగా ఉండి గెలిపించండి, మన ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారం చేసుకోండి. వారు ఒకటే విధానంతో విధానంతో పోతున్నారు, ఒకటే మాట చెప్తున్నారు. అదే దిశగా పెద్ద సంఖ్యలో రాష్ట్ర వ్యాప్తంగా పురుషుల కన్నా మహిళలే భారీ సంఖ్యలో కూడా పోలింగ్ బూత్ల దగ్గర మనకు కనిపిస్తున్న దృశ్యాలు నిన్నంతా కూడా టీవీ టెలికాస్ట్లో, మీడియా మాధ్యమాల్లో కూడా మనం చూసిన పరిస్థితి కూడా అదే కదా. కందుకూరు గడ్డ ycp అడ్డని మాత్రం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని ఇరవై వేల నుంచి ఇరవై ఐదు ఓట్ల మెజార్టీతో రేపు మే నాలుగో తారీఖున మనం చూడబోతున్నాం. ఇది కంఠముగా చెప్తున్నాం. అలాగే పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారిని కూడా భారీ మెజార్టీతో కూడా గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారి కానుకగా పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారిని, బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని కూడా ఒక గిఫ్ట్గా ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా ఈ పత్రిక మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటూ.